ఈ విషయం అబ్బాయి గారికి చెప్పమంటారా?
ఏమని చెప్పమంటావురా? మీ చెల్లిని చంపేశారని చెప్పమంటావా?
అలా కాదయ్యా.
ఆ శివన్న నా కూతుర్ని ఎలా చంపాడో వాణ్ణి వాడి కుటుంబాన్ని వంద రెట్లు నరికి నరికి చంపాలరా.
భూపతి, నీ కూతుర్ని చంపినాడు వాయిస్ గుర్తుపట్టలేదా భూపతి?
ఎవరు? ఏ శివన్న, ఎక్కడున్నావరా?
ఇంతకు ముందు నేను ఒకసారి కుక్కను కొట్టినట్టు కొట్టాను కదా, అక్కడే ఉన్నా.
వస్తున్నారా?
అరే భూపతి ఎక్కడికి వెళ్ళాడు రా?
ఇది మొత్తం ఒక అడవిలా ఉందిరా.
నాకు కరెక్ట్గా లొకేషన్ చెప్పగలవా?
కరెక్ట్గా చెప్పలేను కానీ నీకు లొకేషన్ పెడతాను చూడు.
శివన్ కూడా అక్కడే ఉన్నాడా?
భూపతి శివన్న ఇద్దరు ఇక్కడ ఉన్నారు.
సరే, నాకు అర్జెంట్గా లొకేషన్ పెట్టు.
శివన్న వాళ్ళ అమ్మ ఇంట్లోనే ఉంది కదన్నా, మరెందుకు తలుపుకు తాళం వేసి ఉందని అబద్ధం చెప్పావు?
అరే మీకేం తెలుసు, ఉండండి.